Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
దేశభక్తి పెంపొందించేందుకే హర్ ఘర్ తిరంగా అని జిల్లా ప్రజలందరూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని, దేశం విడిపోయినప్పుడు జరిగిన విషాద గాథలు ప్రజలు తెలుసుకోవాలని కామారెడ్డి జిల్లా అధ్యక్షురాలు అరుణతార అన్నారు. బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపును మేరకు బీజేవైఎం ఆధ్వర్యంలో స్థిరంగా భాయ్ ర్యాలీ బీజేపీ జిల్లా కార్యాలయం నుండి సిరిసిల్ల రోడ్, స్టేషన్ రోడ్, కామా నిజాం సాగర్ రోడ్ల మీదుగా కొత్త బస్టాండ్ వరకు ర్యాలీని నిర్వహించడం జరిగింది. కొత్త బస్టాండ్ వద్ద సామూహిక జనగణమన పాడి కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. ఈ బైక్ ర్యాలీని కామారెడ్డి అసెంబ్లీ ఎమ్మెల్యే తాటిపల్లి వెంకటరమణారెడ్డి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు.
రెండు జెండాలు పట్టుకున్నావా హారిక?